Hello everyone, welcome back to channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ ఎవరికి నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో వచ్చేసి బొంబాయి మిఠాయి. బొంబాయి మిఠాయి అనగానే మీకు ఖచ్చితంగా మీ చైల్డ్హుడ్ మెమరీస్ గుర్తుకొచ్చే ఉంటాయి కదా. అంటే చైల్డ్హుడ్ మెమరీస్ ఏముంటాయి బొంబాయి మిఠాయి అనుకుంటున్నారా? సో మీకు ఏమేమి మెమరీస్ ఉంటాయి అసలు, దాని దాన్ని చూడగానే మనం ఎలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యే వాళ్ళం, అసలుకి ఎలా ఉండేది. ఎస్పెషలీ ఈ బొంబాయి మిఠాయి అమ్ముకున్న తాతయ్యతోటి భలే బాండింగ్ ఉండేది అన్నమాట మాకైతే. సో మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించే తలుచుకోలేదు. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. బొంబాయి మిఠాయి. ఈ బొంబాయి మిఠాయి చూడగానే ఎలా ఉండదంటే లబ్బా సాగినట్టు సాగేదన్నమాట. పింక్ కలర్లో ఉండేది. సండే అయిందంటే మా ఏరియాలోకి బొంబాయి మిఠాయి అనుకుంటూ తాతయ్య అమ్మ అమ్మడానికి వచ్చేవాడు. ఆ తాతయ్య ఏం చేసేవాడంటే ప్లాస్టిక్ సీసా డబ్బాలకి సీసాలకి అలా అను అనుకుంటూ వచ్చేటోడు. ఏముంటే అవి ప్లాస్టిక్ డబ్బాలని ఏముంటే అవి తీసుకొని తీసుకొని మనం ఇస్తే అవి అవి తీసుకొని మనకి బొంబాయి మిఠాయి ఇచ్చేటోడు. ఆ బొంబాయి మిఠాయిని కూడా ఎట్లా సాగి అతని దగ్గర ఇంతనే ఉండేది. దాన్ని ఇట్లా నాప్కిన్తో ఇట్లా సాగిస్తే ఇట్లా పట్టుకొని లాగేటోడు. మీకు నేను తమ్నేల్లో చూపిస్తాను పక్కన ఎలా ఉంటే అలా ఉండేది. దాన్ని మన పెద్ద మన ఇంట్లో వాళ్ళు ఏమంటారు, తినకూడదు, అది తింటే మంచిది కాదు, మొత్తం పింక్ కలర్ లేదా రంగు లోపలికి రావడం వల్ల మనకి లేనిపోని రోగాలు అన్నీ వస్తాయని చెప్పినా మనం వినం. ఎందుకంటే అది తింటే మన టంగు మొత్తం పింక్ కలర్ అయింది, ఎవరైతే ఎక్కువ తింటారో అంత పింక్ కలర్ అయింది అని ఒకరికొకరు చూసుకునే వాళ్ళం. ఫ్రెండ్స్తో అయినా తినేటప్పుడైనా, ఇంట్లో ఉన్న సిబ్లింగ్స్తో అయినా తినేటప్పుడు అలా చూసుకునే వాళ్ళము. భలే సరదాగా ఉండేది. ఆ బొంబాయి మిఠాయి తిన తినడంతో పాటు పక్కన తాతయ్య అమ్ముతాడు. ఆ తాత కూడా, మీరు ఎక్కడి నుంచి వస్తారు తాతయ్య, ఎప్పుడు సండే రోజు ఎందుకు వస్తారు, మామూలు నార్మల్ డేస్లో ఎందుకు రారు అని ఆ తాతతోటి అమ్ముకున్న తాతతోటి సగం అంటే చాలా సేపటి వరకు ముచ్చట్లే పెడతా ఉండవు. ఆ తాత సగం మాటల్లో పడి బొంబాయి మిఠాయి గురించి మర్చిపోతాడు. అట్లా మాటల్లో పడేసి ఇంకొక మా ఫ్రెండ్స్ని స్కా స్కామ్ చేసేటోళ్ళం. ఆ తాత అట్లా మాతో మాట్లాడితే ఇటు పక్కన పెద్ద దొంగతనం చేసేటట్టు ఉండేది, భలే ఉండేది. నాకైతే ఈ బొంబాయి మిఠాయి వీడియో చెయ్యాలి ఎప్పటి నుంచి అనుకుంటున్నాను, ఇన్ని డేస్ కుదరలేదు, ఇప్పుడు ఇప్పుడే చేస్తున్నాను. ఆ బొంబాయి మిఠాయి తినగానే ఎలా ఉంటుంది అసలు భలే అనిపిస్తుండే. మళ్ళీ దాన్ని ఊరించుకుంటూ ఊరించుకుంటూ పక్కన వాళ్ళకి ఇట్లా నా మీది అయిపోయింది ఫస్ట్, నాదే లాస్ట్ అనుకుంటూ వాళ్ళని కావాలని లేట్గా తినేవాళ్ళం. నోట్లో వేసుకోగానే కరిగిపోయేది, భలే ఉండేది అసలుకి. తింటే మొత్తం టీతో పాటు ట్యాంక్తో పాటు మొత్తం పింక్ కలర్లో అయిపోయేది. కానీ ఎక్కువ అలాంటివి తినకూడదు అనేవారు చిన్నప్పుడు. మనం అలాంటివన్నీ తినగానే ఇప్పుడు తెలుస్తుంది మన పెద్దలు నిజంగా అలాంటివి తినడం చాలా డేంజరస్. కాబట్టి చిన్నప్పుడు తన మన తెలియదు కాబట్టి ఏది పడితే అది తినటం. కానీ ఇప్పటి పిల్లలకి అలాంటివి ఏమి ఇవ్వకండి, ఎందుకంటే అవి న్యాచురల్ కాదు కదా, అందులో అన్నీ వేసి అమ్ముతారు. కానీ అప్పటి రోజుల్లో అది మనకి బెస్ట్ మెమొరీ అనమాట.
మళ్ళీ అలాగే మా స్కూల్ బయట కూడా అమ్మేటోళ్ళు ఇంత ప్యాకెట్లో పీచు మిఠాయి అని. అంటే పీచు మిఠాయి ఒకలా ఉంటుంది, బొంబాయి మిఠాయి సేమ్ పింక్ కలర్ ఉంటుంది. కానీ ఈ బొంబాయి మిఠాయి అయితే సాగుతూ ఉంటుంది, ఇట్లా సాగదీస్తారు, ఇట్లా రింగ రింగ చుట్టుకుంటూ ఇట్లా ఫింగర్ కూడా ఇట్లా చుట్టుకుంటూ తినచ్చు. అది పీచు మిఠాయి నోట్లో వేయగానే కరిగిపోతుంది. ఇది కొంచెం చప్పరిస్తూ ఉండాలి బొంబాయి మిఠాయిని, కొంచెం అలా డిఫరెంట్ ఉంటుంది. అది పీచు మిఠాయి అయితేనే ప్యాకెట్లో వేస్తారు, ఇది ఓన్లీ చేతికి ఇట్లా సాగదీసి ఇస్తారు. దాని డిఫరెన్స్ అంటే అదనమాట. మీకు కూడా ఇలాంటి బొంబాయి మిఠాయి మెమరీస్ ఏమంటే నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. మీకు తప్పకుండా ఈ వీడియో నచ్చుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు బొంబాయి మిఠాయి తినని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు, ప్రతి ఒక్కరు తినే ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరికి బొంబాయి మిఠాయి తోటి కనెక్షన్ ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా చెప్పడానికి ఏముంటే చెప్పండి. ఇంకా బొంబాయి మిఠాయి తోటి నాకు తెలిసైతే ఇదే. మా ఫ్రెండ్స్ అందరం బయటికి వెళ్ళినప్పుడు, షాప్లోకి వెళ్ళినప్పుడు అప్పుడైతే ఎక్కువ వన్ రూపీ ఇచ్చినా టూ రూపీస్ ఇచ్చినా ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడే టెన్ రూపీస్ అంటున్నారు ప్యాకెట్. ఈ పీచు మిఠాయి టెన్ రూపీస్, ఈ బొంబాయి మిఠాయి అయితే కణ కళ్ళు కూడా కనబడతలేదు. పీచు మిఠాయి అయితే ఇప్పటికి కూడా ఊర్లలో గంట కొట్టుకుంటూ వస్తూ ఉన్నారు. ఈ బొంబాయి మిఠాయి తాత ఇప్పుడు ఉన్నాడో లేడో కూడా తెలియదు. సో ఇప్పుడు కనిపిస్తే తినాలనిపిస్తుంది ఆ బొంబాయి, కానీ ఇప్పుడు చూద్దామన్నా కానరాలేకపోతుంది ఆ బొంబాయి మిఠాయి ఎలా ఉంటుందో. పీచు మిఠాయి అయితే చాలా ఇప్పటికి కూడా తింటున్నా, తింటే మంచిది అంటే. కానీ ఇప్పుడు కూడా నోట్లో ఎక్కడ దొరికితే అక్కడే. మనము ట్రావెల్ చేసేటప్పుడు అయితే ఎక్కువ రోడ్ సైడ్ కనిపిస్తూ ఉంటాయి. మంచిది కాకుండా తింటా ఉంటాం, ఇట్లా తీసుకొని నోట్లో వేసుకొని మంచిగా కరిగిపోతుంది, భలే అనిపిస్తుంది. సో మీకు కూడా ఇలాంటి బొంబాయి మిఠాయి మెమరీస్ ఏమైనా ఉంటే నాతో కామెంట్స్ షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది. ఎంతైనా ఓల్డ్ is gold అంటారుగా, అనరా చెప్పండి కదా, ఓల్డ్ is gold ఎప్పటికైనా. సో మీకు కూడా ఇలాంటి ఓల్డ్ మెమరీస్ అంటే చైల్డ్హుడ్ మెమరీస్ ఏమైనా ఉంటే నాతో కామెంట్స్ షేర్ చేసుకోండి. తప్పకుండా కామెంట్ చేయడం అనేది మర్చిపోకండి. వీడియోస్ ఎన్ని డేస్ చేయలేదు అనుకుంటాం అని మీరు చాలామంది అడుగు అడుగుతున్నారు లైవ్లో. సో కొంచెం బిజీగా ఉండడం వల్ల చేయలేదు. ఇక నుంచి నేను కంటిన్యూ చేస్తాను వీడియోస్ చేయడానికి. ఇంకా మీరు సపోర్ట్ చేస్తుండండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching. Okay అండి, bye, see next video.